అసలు ఫుడ్ క్వాలిటీ గురించి ఈ మీడియా కుక్కలకి ఎందుకు? అందరూ మీడియా వాళ్ళని కాదు, మేడారంలో ఇష్యూ చేశాడు కదా ఒక పనికి మాలిన ఛానల్, వ్యూస్ కోసం, కంటెంట్ కోసం, హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం సామాజిక స్పృహ పేరుతో పెద్ద యుద్ధం చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి ఒక పేదవాడి కడుపు కొట్టి పేదవాడి నోటికి అది రుచి చూపించి నువ్వు తిని చూడు అంటూ ఏదో పెద్ద ఎంక్వైరీ చేస్తున్నట్టుగా, పెద్ద స్కామ్ని బయటపెట్టినట్టుగా ఓవర్ యాక్షన్ చేసిన మీడియా కుక్క గురించి చెప్తున్నా. ఉగ్రవాదులు మన దేశంలో మీడియా రూపంలో ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, ఉగ్రవాదులు మీడియా వాళ్ళ రూపంలో మన దేశంలో ఉన్నారు. ఒక పెద్ద పెద్ద 5 స్టార్ 7 స్టార్ హోటల్కి వెళ్ళి ఫుడ్ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా నీకు? లేదు. రాజకీయ నాయకుల్లో వాళ్ళు తినే తిండి కానీ, వాళ్ళు సంపాదించే అక్రమ ఆస్తుల గురించి కానీ, వాళ్ళు మెయింటైన్ చేసే కీపుల గురించి కానీ, ఒక ఎమ్మెల్యేకి వచ్చే జీతం 1,00,000 చిల్లర వస్తుంది. అంత ఎలా సంపాదించాడు? ఎవరైనా కనిపెట్టగలరా? వాళ్ళని అడిగే దమ్ముందా? వాళ్ళ వ్యాపారాల గురించి ఎంక్వైరీ చేసే దమ్ముందా? లేదు. ఉత్సా. ఎందుకంటే వాడు కొడతాడు, మనుషులతో కొట్టిస్తాడు. రీసెంట్గా మోహన్ బాబు గారి కాలేజీలో ఇష్యూ జరిగింది. రెండే రెండు రోజులు ఊరికే మొత్తుకున్నారు. తర్వాత ఏమైంది? గప్చుప్. ఎందుకంటే కొడతారు వాళ్ళు. సామాన్య మానవుడైతే ఏమనలేడు, ఏడుస్తాడు మహా అయితే. అతని పేరు వలి. నంద్యాల జిల్లా వెలుగోడు గ్రామం నుంచి మేడారం వెళ్ళాడు బ్రతకడానికి. ఈ బ్రెడ్ జామ్, బ్రెడ్ క్రీమ్ వేసి ఏదో వేసి దాంట్లో అమ్ముతున్నాడు. కోవా బన్ అంటారు దాన్ని. దాంట్లో కల్తీ ఉంది, దానికి ఎక్స్పైరీ డేట్ ఎక్కడుంది, నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, దాంట్లో ఏమేం కలుపుతున్నావు అని అతన్ని ఎంక్వైరీ చేసి టార్చర్ చేశారు, మానసికంగా టార్చర్ చేశారు. నువ్వు తిని చూడు అన్నారు. నిజంగా ఒక గూండాని పట్టుకున్నట్టే పట్టుకొని ఆ మీడియా వాళ్ళు అలా చేశారు. తింటూ కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నాడు వలి. ఏం ఒరిగింది ఈ మీడియా వాళ్ళకి? మహా అంటే వ్యూస్ వచ్చింటాయి అంతే. కానీ విలువలు లేకుండా పోయింది మీడియాకి ఈ రోజుల్లో. సిగ్గు శరము చీము నెత్తురు ఉంటే ఇలాంటివి పట్టించుకుంటారా ఎవరైనా? నేను బతకడానికి వచ్చానండి అని వలి గారు చెప్తున్నారు. అయినా వదల్లా. నిజానికి ఆ ఫుడ్ బాగాలేదని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? లేదు. అక్రమంగా తీసుకొచ్చి అమ్ముకుంటున్నాడని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? లేదు. ఆ ఫుడ్లో కల్తీ పెట్టుతున్నారు అని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? లేదు. ఎక్కడైనా స్కామ్ చేసి దొంగతనంగా తీసుకొచ్చి కోవా బన్ అమ్ముతున్నాడని కంప్లైంట్ ఇచ్చారా? లేదు. ఏమీ లేదు. వాళ్ళ వ్యూస్ కోసం అక్కడ మైక్ పెట్టి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎలా తీసుకొచ్చావు, దాంట్లో ఏం కలుపుతున్నావు, తిని చూడు, ఎక్స్పైరీ డేట్ ఎందుకు లేదు దానికి? ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్మేవన్నీ సూపర్ మార్కెట్స్లోనే అమ్ముతున్నారు.
కంపెనీ ప్రోడక్ట్ మీద ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ మీద ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఆ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని గీకేసి దాని మీద ఇంకో స్టిక్కర్ వేసి ఉంటుంది. వీటి గురించి కొజ్జాలు మాట్లాడరు. ఎందుకంటే అవి బడా బడా బాబులు అవి. ఆ సూపర్ మార్కెట్లు, డీమార్ట్లు, ఎక్స్మార్ట్లు వాళ్ళది కావాలంటే తాగుతారు, దాంట్లో పంచదార వేసుకొని. కానీ పేదవాడి కడుపే కొడతారు. నేను అందరూ మీడియా వాళ్ళని అనట్లేదు. నేను మొదట్లో చెప్పాను కదా, దాన్ని ఇష్యూ చేసిన అలాంటి మీడియా వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నా. వీళ్ళు ఖచ్చితంగా ఉగ్రవాదుల కంటే ప్రమాదం. ఎస్.